Hi friends, welcome to Itlu Chinnari. జొన్న పిండి పట్టే ముందు జొన్నలను ఎలా క్లీన్ చేసుకోవాలి, ఎలా ఆరబోయాలో మీకు చూపిస్తా చూడండి. నేను ఫైవ్ కేజెస్ జొన్నలు తీసుకున్నాను. శెర కొంతమంది చెరగొచ్చు, చెరగరాని వాళ్ళు ఈ ప్రాసెస్ చేయండి. నేను ట్యాప్ కింద పెట్టాను కొన్ని జొన్నలను తీసుకొని. చూడండి, డస్ట్ అంతా వేస్టేజ్ అంతా పైకి వస్తుంది. మీరు ట్యాప్ వాటర్, మరి డ్రింకింగ్ వాటర్, ట్యాప్ వాటర్ మామూలుగా అయితే మీరు నార్మల్ వాటర్ కూడా పోసి చూసుకోవచ్చు. ఇప్పుడు కడుగుతున్న, క్లీన్ చేస్తున్న వాటిని మొత్తం వేస్టేజ్ అంతా పైకి వస్తుంది చూడండి. ఇలా టూ టైమ్స్ కడుక్కోండి, క్లీన్ అయిపోతాయి. చూడండి వేస్టేజ్ ఎంత ఉందో. మన కొంతమంది అయితే డైరెక్ట్ ఇస్తారు, కానీ అలా ఇస్తే చూడండి ఎంత డస్ట్ ఉంది. అలాగే మళ్ళీ కల్ చూడండి వాటర్ కూడా చేంజ్ అవుతున్నాయి, అంటే మురికి వాటర్ టైప్ అవుతున్నాయి చూడండి. ఎందుకంటే ఎక్కడెక్కడ నుండో వస్తాయి కదా, ఎక్కడెక్కడో ఆరబోస్తారో అలా ఉంటుంది కదా కళ్ళాల పైన. అందుకని మనం క్లీన్ చేసుకొని ఆరబోసుకొని పట్టించుకుంటే better, my suggestion. So second time కూడా క్లీన్ చేస్తున్నా చూడండి. మళ్ళీ సేమ్ ప్రాసెస్, ఫస్ట్ ఎలా కడిగానో అలానే కడుగుతున్నా, కానీ కొంచెం డస్ట్ తగ్గింది చూడండి ఫస్ట్కి ఇప్పటికి. ఇప్పుడు ఒక బౌల్, ఇప్పుడు కూడా వాటర్ పోసేసుకొని అందులో ఒక బౌల్ పెట్టేసి దానిపైన రంధ్రాల జల్లెడ పెడుతున్నాను. అందులో ఇవి వేసుకుంటున్నా. మిగతా ఫైవ్ ఫైవ్ కేజెస్ కూడా ఇలానే క్లీన్ చేసుకోవాలి. ఈ రంధ్రాల జల్లెడలో ఎందుకు వేస్తున్నా అంటే వాటర్ ఆర ఆరడానికి. తర్వాత ఒక క్లాత్లో వేసుకోవాలి. డైరెక్ట్ వేస్తే క్లాత్ మొత్తం తడుస్తుంది, ఆరడానికి చాలా టైం పడుతుంది. ఇలా అయితే బెటర్. ఒక టెన్ మినిట్స్లో ఇలా నేను ఇలా ఆరబోసుకున్నాను. సమ్మర్ కాబట్టి త్వరగానే ఆరుతాయి. సో మిక్సీ తర్వాత గిన్నెకి ఇచ్చేసాను చూడండి. నాకు ఫైవ్ కేజెస్కి ఇంత పిండి అయింది. మీకు ఈ వీడియో నచ్చి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీ ఎంకరేజ్మెంట్ ఉందని సంతోషపడతాను. Thanks for watching.